యక్షగానానికి సంబంధించిన శిల్ప విశేషాల దగ్గరికి వస్తే ఆవిడ ఏ పురుష కవికి తీసిపోనంత ధీటుగా ఆవిడ ఇంకా దానికన్నా మరికొంచెం ఎక్కువగానే ఒక గొప్ప శిల్పాన్ని దాంట్లో ఆవిడ చూపించడం జరిగింది. ప్రధానంగా ఛందస్సుల దగ్గరికి వచ్చేసరికి దేశీ ఛందస్సులు, మాత్రా ఛందస్సులు, దేశీ ఛందస్సులో సీసం, కందం లాంటివి, అట్లాగే మాత్రా ఛందస్సులో త్రిపుట, ఏకతాళం, అర్ధచంద్రికలు లాంటివన్నీ కూడా ఆవిడ ప్రయోగించారు. అట్లాగే వీరశైవులకి ప్రత్యేకంగా ఉండేటువంటి ఒక శైలి ఉంటుంది. అంటే ఒక కొన్ని వైరి సమాసాలు వాడడం, ఒక చిత్రమైనటువంటి అంటే ఆ ఉద్వేగాల్ని బలంగా చెప్పడానికి తగినటువంటి ఒక కొన్ని చిత్రమైనటువంటి పదప్రయోగాలను చేయడం, అది కూడా బాలపాపాంబ రచనల్లో మనకి కనిపిస్తుంది. అంటే ఆ సమకాలం వాళ్ళు అంటే ఏ రీతి రచించినా సమకాలం వారు మెచ్చరే కదా అని చెప్పి అంటారు. కానీ నిజానికి సమకాలం వాళ్ళ అంటే వారి రచనల్లో కానీ లేదా వారి తదనంతర కాలం వారి రచనల్లో కానీ బాలపాపాంబ గురించి చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే కోటైంది.